Light of Christ Toons.
ఆదాము అవ్వ ఏదెను తోట నుండి బయటకు పంపబడిన తరువాత వారికి ఇద్దరు కుమారులు కలిగారు. మొదటివాడి పేరు కయీను, రెండవ వాడి పేరు ఏబేలు. కయీను రైతు, భూమిని సాగు చేసేవాడు. ఏబేలు గొర్రెల కాపరి.
నేను ఎండలో కష్టపడుతూ ఉంటే నా తమ్ముడు మాత్రం గొర్రెలు కాస్తూ కాలం గడిపేస్తున్నాడు.
యెహోవా నన్ను ఈ గొర్రెలతో ఆశీర్వదించారు. నేను నా మొదటి గొర్రె పిల్లను ఆయనకి అర్పిస్తాను.
ఒకరోజు కయీను అర్పణ కోసం తన పంట పొలంలోని కొన్ని పండ్లు, ధాన్యాన్ని దేవునికి అర్పించాడు. ఏబేలు తన గొర్రెలలోని ఉత్తమమైన వాటిని, ఆరోగ్యకరమైన వాటిని అర్పించాడు. యెహోవా ఏబేలు అర్పణను స్వీకరించారు, కానీ కయీను అర్పణను స్వీకరించలేదు.
దేవుడు ఎందుకు నా తమ్ముడు అర్పణను స్వీకరించారు?
కయీన్, నీకు కోపం ఎందుకు? నీవు మంచి పని చేస్తే నీ అర్పణను కూడా నేను స్వీకరిస్తాను. కానీ నీవు చెడ్డదాన్ని కోరుకుంటే పాపం నీ ముందు ఎదురుగా ఉంది. అది నిన్ను మోహిస్తుంది, కానీ నువ్వు దాన్ని జయించాలి.
కోపంతో ఉన్న కయీను దగ్గరికి ఏబేలు వెళ్ళాడు.
అన్నయ్య, మీరెందుకంత కోపంగా ఉన్నారు?
కోపమేమీ లేదు. నాతో పాటు పొలంకెళ్దాం రా ఏబేలు.
అక్కడ పొలంలో కయీను ఏబేలు మీద రాయితో దాడి చేసి కొట్టి చంపాడు.
కయీన్, నీ తమ్ముడు ఏబేలు ఎక్కడ? నాకు తెలీదు ప్రభు, నేనేమన్నా అతనికి కాపరినా?
నీవు ఏమి చేసి ఉన్నావు? నీ తమ్ముని రక్తము భూమిలో నుంచి కేకలు వేయుచున్నది. ఇప్పుడు నీవు శాపగ్రస్తుడవు. భూమి నీ తమ్ముడి రక్తాన్ని గ్రహించినందున అది నీకు ఉపకారము చేయదు. నీవు భూమిని సాగు చేసినా అది నీకు పంటనివ్వదు. నీవు భూమి మీద ఓడలాడే వ్యక్తిగా మిగిలిపోతావు.
వద్దు ప్రభు, వద్దు. నేను ఈ శిక్షను భరించలేను. నా ఈ శిక్ష చాలా భయంకరమైనది. నన్ను ఎవరైనా చంపేస్తే?
అదేం కాదు. ఎవరైనా నీకు హాని చేయాలనుకుంటే వారు 7 రెట్లు శిక్షింపబడతారు. నేను నిన్ను ఒక గుర్తుతో గుర్తిస్తాను. తద్వారా ఎవరూ నిన్ను చంపలేరు.
దేవుడు కయీనుకి ముద్ర వేశారు. కయిన్ మరియు ఏబెల్ కథ మనకు తెలియజేసేది, దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, మన బహుమతులను కాదు. అసూయ మరియు కోపం మనలను గొప్ప పాపానికి నడిపించవచ్చు, కానీ మన వైఫల్యాల తర్వాత కూడా దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. Thank you for watching.